హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to my channel Lakshmi Padma. Cut చేస్తే నేను మీ లక్ష్మీప్రసాద్. చిరునవ్వు ఓ అద్భుత ప్రక్రియ. మనం ఎలా జన్మించినా మనిషిగా జీవిస్తూ, మంచివారిగా ఉంటూ, మంచి మనిషిగా దైవమిచ్చిన ఆయుష్ మేరకు జీవించాలి. పరిచయానికి మాటలు అక్కర్లేదు, ఒక చిన్న చిరునవ్వు నవ్వితే చాలు. మంచితనానికి ధనంతో పని లేదు, మంచి మనసుంటే చాలు. స్నేహానికి ఎలాంటి చుట్టరికం అక్కర్లేదు. మన మనసులోని భావనలు కలిస్తే చాలు. ఒక చిరునవ్వు స్నేహాన్ని మొదలు పెడుతుంది. మంచి మాట ద్వేషాన్ని అంతం చేస్తుంది. ఒక మంచి చూపు ఆనందాన్ని రక్షిస్తుంది. ఒక మంచి వ్యక్తిత్వం మన జీవితాన్ని అద్భుతంగా మార్చివేస్తుంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. మీ సూచనలు, సలహాలు కామెంట్ బాక్స్లో మాకు తెలియజేయండి. సర్వే జన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి.